హాయ్ అండి, welcome back to my channel DLdesign by Revathi. ఈరోజు నేను ఏం డ్రెస్ స్టిచ్ చేశానంటే 350 రూపీస్ జార్జెట్ శారీ తీసుకున్నాండి. కార్డ్ సెట్ అయితే ఇప్పుడు కార్డ్ సెట్స్ ఫ్యాషన్ కదా, ఇప్పుడు అందుకే ఆ డ్రెస్ అయితే స్టిచ్ చేసాను. ఎలా ఉందో చూద్దాం రండి. ఇది వచ్చి టాప్ అండి. టాప్ నేను ఏం చేశానంటే రెగ్యులర్గా కాకుండా ఫ్రంట్ స్లిట్ ఇచ్చాను అనమాట. అది ఫ్రంట్ స్లిట్ ఇచ్చి ఈ షో బటన్స్ అయితే అటాచ్ చేశాను. ఈ ఫ్రంట్ కిందకి వచ్చిన తర్వాత కొంచెం ఓపెన్ వదిలేసానండి, మోడల్గా ఉంటుందని. సైడ్ అయితే స్లిట్స్ నార్మలే, ఏ లైన్ కట్ కాకుండా నేను స్లిట్సే ఇచ్చాను. బ్యాక్ సైడ్ వచ్చి డీప్ యూ షేప్ ఇచ్చి ఇన్విజిబుల్ జిప్ అటాచ్ చేశాను. ఇన్విజిబుల్ జిప్ అటాచ్ చేసి డాట్స్ కూడా ఇచ్చానండి. బ్యాక్ సైడ్ డాట్స్ కూడా స్టిచ్ చేశాను. డోరీస్ ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ కుట్టి దానికి అంబ్రిల్లా మోడల్ కుట్టానండి. హ్యాండ్ అంటే నార్మల్గా ఉండకుండా కొంచెం ఏదో ఒకటి హైలైట్ అవ్వాలి కదా, అలా ఇలా ఇలా వస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేశాను. ఇది టాప్ అండి. కింద ప్యాంట్ వచ్చి ప్లాజో ప్యాంట్ స్టిచ్ చేశాను, స్ట్రైట్ ప్లాజో ప్యాంటు. ఇదైతే అంటే ఫ్లేర్ ఫుల్గా రాదు, నార్మల్గా ఉంటుంది, మనకి కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇది ఇలా అయితే దీనికి ఫుల్గా లైనింగ్ కాటనే యూస్ చేశానండి నేను. ప్యాంట్ అంతా కూడా స్టిచ్ చేశాను లైనింగ్ ఇచ్చి. మిగిలింది కొంచెం అయితే పౌటు చెంగులో కొంచెం క్లాత్ మిగిలిందండి, దాన్ని వేస్ట్ చేయకుండా చున్నీ కింద అయితే స్టిచ్ చేశాను. ఇది హాఫ్ కట్ చేసి ఇలా జాయింట్ చేసి ఇలా ఇచ్చాను. టోటల్ డ్రెస్ అయితే ఇదండి. ఓన్లీ 350 రూపీస్ శారీ అనండి. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.